హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
వసుధార కాలేజ్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా రిషిని గుర్తు చేసుకుంటూ, సార్ మీరు ఎక్కడున్నా క్షేమంగానే ఉంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కానీ మీరు ఎక్కడున్నారో తెలిసే జాడ నాకు ఎలా ఉంటుంది సార్, ఎక్కడున్నారో ఎలా తెలుసుకోవాలి సార్ అని చెప్పి పాపం ఇంకా రిషి ఫోటోని ఫోన్లో చూస్తూ బాధపడుతూ ఉంటుంది వసుధార. ల్యాబ్ టెక్నీషియన్స్ని పిలిపిస్తుంది వసుధార. ఎందుకు ఎందుకు మీరు చీటికి మాటికి లీవ్స్ పెడుతున్నారు అని అడుగుతారు. ఏం చెప్పమంటారు మేడం, మీరు పక్క కాలేజీలతో పోలిస్తే జీతాన్ని తక్కువ ఇస్తున్నారు, మేమేం చేయం మరి, అందుకే మాకు కాస్త శాలరీ పెంచండి అని అంటారు వసుధారాతో ఆ ల్యాబ్ టెక్నీషియన్స్. సరే, మీరు అడిగినంత శాలరీని నేను అడ్జస్ట్ చేస్తాను, కానీ స్టూడెంట్స్కి ల్యాబ్ ప్రాక్టికల్స్ అన్నీ మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తుంది వసుధార. ఓకే మేడం అని వెళ్ళిపోతారు ల్యాబ్ టెక్నీషియన్స్. రిషి సార్, ఈ సమస్యలన్నీ నన్ను చుట్టుముడుతున్నాయి, మీరు లేరనే బాధ ఇంకా నన్ను కృంగతీస్తుంది, మీరు మీ జాడ తెలియడానికి నాకు ఏదో ఒక సహాయం కావాలి అని పాపం మనసులో అనుకుంటుంది వసుధార. ఇది ఇలా ఉండగా వసుధార వాళ్ళ ఇంటి డోర్ నాక్ అయిన సౌండ్ వినపడుతుంది. ఎవరై ఉంటారు అని మహేంద్ర వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తారు. న్యూ క్యారెక్టర్ ప్రేమ్ అయితే ఎంట్రీ ఇస్తారు. హలో, మీరు మహేంద్ర సార్ కదా అని అంటారు. అవును, ఇంతకీ మీరెవరు అని అడుగుతారు. హలో సార్, నా పేరు ప్రేమ్. డాక్టర్స్ మేక్ డాక్టర్స్ అనే కాన్సెప్ట్లో నేను కాంట్రిబ్యూట్ చేయాలి అని అనుకున్నాను. స్పెషల్ అప్రిషియేషన్ కింద రిషి సార్ని అప్రిషియేట్ చేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. Actually basically I'm a doctor in America అని చెప్తాడు. ఓ, లోపలికి రండి అని అంటారు మహేంద్ర. సార్, రిషి సార్ తలపెట్టిన డాక్టర్స్ మేక్ డాక్టర్స్ అనే కాన్సెప్ట్ మన స్టేట్లో చాలా అంటే చాలా యూస్ఫుల్గా అయింది. ఒక డాక్టర్ అనేవారు స్టూడెంట్ లైక్ డాక్టర్ అవ్వాలనుకునే స్టూడెంట్కి లెక్చర్స్ చెప్పడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, వాళ్ళకి కావాల్సిన ఖర్చుని డాక్టర్ పెట్టుకోవడం, ఇలాంటి యూనిక్ ఐడియాని రిషి సార్ క్రియేట్ చేసినందుకు మేము నిజంగా చాలా సంతోషిస్తున్నాం. నేను దీన్ని చాలా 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 అప్రిషియేట్ చేస్తున్నాను. యూఎస్లో ఉన్న నాకు ఈ వీడియో అనేది చాలా స్ఫూర్తినిచ్చింది. నేను చాలా డొనేషన్స్ చారిటీస్కి కాంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాను, కానీ వాటికంటే ఒక చదువుకునే పిల్లలకి డబ్బులు ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ అని రిషి సార్ చెప్పిన ఐడియాతోనే నాకు ఆలోచన వచ్చింది. అందుకే నేను ఇండియాకి ఉన్న పలంగా బయలుదేరాను. ఇక్కడ ఒక ఫ్రీ హాస్పిటల్ పెట్టాలి అనుకుంటున్నాను అని అంటారు. ఇంకా ప్రేమైతే మహేంద్ర చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అనుపమ చక్రపాణి కూడా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇంతకీ రిషి సార్ ఎక్కడా అని అడుగుతారు. అంటే యాక్చువల్లీ తను ఒక పనిపై బయటికి వెళ్ళారు, సో తను రావడానికి టైం పడుతుంది, మీరేమీ అనుకోకపోతే మీరు మా అవుట్ హౌస్లో ఉండొచ్చు అని అంటాడు మహేంద్ర.
యా ష్యూర్, తప్పకుండా నేను అవుట్ హౌస్లో స్టే చేస్తాను, కానీ రిషి సార్ని కలిసే నేను వెళ్తాను అని చెప్పి ఇంకా వెళ్ళిపోతూ ఉంటారనమాట ప్రేమ్. అప్పుడే వసుధార ఇంటికి రీచ్ అవుతుంది. ప్రేమ్ని చూస్తుంది. ప్రేమ్ కూడా వసుధార వైపు చూస్తూ తనే నా వసుధార అని మనసులో అనుకుంటారు. మావయ్య ఎవరితను అని అడుగుతారు. అమ్మా తను డాక్టర్ ప్రేమ్ అంట. మన Rishi doctors make doctors concept పెట్టాడు కదా, అది అప్రిషియేట్ చేయడానికి అండ్ అది ఇన్స్పైర్ అయ్యి ఇండియాలో ఫ్రీ హాస్పిటల్ పెట్టడానికి తను వచ్చారు అని చెప్తారు. ఓ రిషి సార్ ఐడియాని మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నందుకు, దాన్ని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకున్నందుకు మీకు thanks చెప్తున్నాను అని అంటుంది వసుధార. It's okay madam, ఐడియాని బ్రతికించడం, అందరికీ ఆదర్శంగా నిలబడడం కేవలం కొంతమందికి మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటి మహానుభావుల్లో రిషి సార్ ఒక్కరు. నేను ఖచ్చితంగా రిషి సార్ని కలిసే వెళ్తాను అని అవుట్ హౌస్కి వెళ్ళిపోతారనమాట డాక్టర్ ప్రేమ్. ఇంకా మనసులో అనుకుంటారు, ఖచ్చితంగా వీళ్ళందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ఏదైనా ప్రమాదం ఉందేమో తెలుసుకోవాలి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటారు డాక్టర్ ప్రేమ్. ఇది ఇలా ఉండగా భద్ర తప్పించుకుంటాడు కదా, ఇంకా అలా పరిగెత్తుకుంటూ వచ్చి ఒక టీ షాప్ దగ్గర టీ తాగుతూ ఉంటాడు. అమ్మయ్యా, ఎలాగొకలా తప్పించుకున్నాను, ఇప్పుడు ఖచ్చితంగా ఆ రిషి వసుధారపై పగ తీర్చుకోవాలి. నన్నే పోలీసులకు పట్టిస్తుందా, తన్ని ఊరికే వదలను, చంపేంత వరకు వదలను అని చెప్పి ఇంకా గట్టిగా ఫిక్స్ అవుతాడనమాట భద్ర. అప్పుడే ఇద్దరు రౌడీలు భద్ర పక్కన వచ్చి కూర్చుంటారు. ఇంకా భద్రకి కాస్త డౌట్ వస్తుంది. భద్రని ఇంకా గట్టిగా వాళ్ళైతే పట్టుకొని ఇంకా అలా భద్రని కిడ్నాప్ చేసి అక్కడి నుండి తీసుకువెళ్ళిపోతారు. రేయ్ ఎవర్రా మీరు అని అడుగుతాడు భద్ర. ఏయ్ అదంతా తెలియాలంటే పైకి వెళ్ళాక తెలుసుకో అని చెప్పి ఇంకా కత్తిని తీస్తారు రౌడీలు. ఇంకా పాపం భద్రకి 10 మంది కలిసి భద్రని పట్టుకునేసరికి హెల్ప్లెస్గా అయిపోతాడనమాట భద్ర. ఇంకా అలా ఒక రౌడీ అయితే భద్రని పొడవడానికి ముందుకి వస్తాడు. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వసుధార అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. మావయ్య మీకు డిన్నర్ వడ్డిస్తాను రండి అని చెప్పి ఇంకా అందరూ డిన్నర్ చేస్తూ ఉంటారు. ఇంకా డాక్టర్ ప్రేమ్ కూడా డిన్నర్ కోసం వసుధార వాళ్ళ ఇంటికే వస్తారు. అందరూ కలిసి ఇంకా డిన్నర్ చేస్తూ ఉంటారు. వావ్, ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అని అంటారనమాట ప్రేమ్. మహేంద్ర, అవునా ప్రేమ్, యాక్చువల్లీ ఈ కర్రీ అంటే రిషికి చాలా ఇష్టం అని అంటారు మహేంద్ర. పాపం వసుధార అలా మహేంద్ర వైపు చూస్తూ ఉంటుంది. సార్ మీకు ఒక విషయం చెప్పనా, నేను ఒక ఆర్ఫన్ని. చిన్నప్పటి నుండి అమ్మా నాన్న లేకుండానే పెరిగాను. సొంతగా కష్టపడి చదువుకొని యుఎస్లో వెళ్ళి డాక్టర్ అయ్యి సెటిల్ అయ్యాను. ఎందుకో మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎక్కడో బాగా పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపిస్తున్నారు. మీరు బాగా నాకు కావాల్సిన వ్యక్తిలా అనిపిస్తున్నారు. కాబట్టి మిమ్మల్ని నేను డాడ్ అని పిలవచ్చా అని అడుగుతాడు ప్రేమ్. మహేంద్ర చాలా ఎమోషనల్గా అలా న్యూ క్యారెక్టర్ డాక్టర్ ప్రేమ్ వైపు చూస్తూ ఉంటారు. ఏంటి సార్ అలా చూస్తున్నారు అని అంటారు.
ఏం లేదు ప్రేమ్, చాలా రోజుల తర్వాత డాడ్ అనే పదాన్ని వింటున్నాను. నన్ను రిషి అలా పిలిచేవాడు, ఇప్పుడు రిషి అని చెప్పి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు మహేంద్ర. సార్ మీరు బాధపడద్దు, ఏమైంది? అయినా రిషి సార్ ఎక్కడికో బయట అవుట్ స్టేషన్కి వెళ్ళారని చెప్పారు కదా, ఎందుకంత బాధపడుతున్నారు అని అడుగుతారు అనుపమ. ప్రేమ్, మహేంద్ర చెప్పినట్టు రిషి అవుట్ స్టేషన్కి వెళ్ళలేదు. రిషి చుట్టూ చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి, అందుకే రిషి ఎక్కడున్నాడో మాకు కూడా తెలీదు అని జరిగిందంతా అనుపమ చెప్తుందనమాట. ఇంకా డాక్టర్ ప్రేమ్కి ఇంకా డాక్టర్ ప్రేమ్ అంతా అర్థం చేసుకుంటారు. అయితే ఈ కుట్రలన్నిటి వెనకాల ఉన్నది శైలేంద్ర అని మీరు అంటున్నారు అని అంటారు. అవును, శైలేంద్రే, శైలేంద్ర మాత్రమే ఈ కుట్రలన్నిటి వెనకాల ఉన్నాడు. కానీ వాడిని నిరూపించడానికి వాడి ఆధారాలను మేము తీసుకురావడానికి సరైన ఆధారాలు లేవు. వాడని తెలియాలంటే ఏకైక ఆధారం భద్ర. భద్ర ఇప్పుడు ఎలా ఉన్నాడో, ఎక్కడున్నాడో, కస్టడీలో ఉన్నారన్నారు కానీ తప్పించుకున్నాడు. ఇప్పుడు వాడిని ఏం చేయాలో కూడా మాకు అర్థం కావటం లేదు అని పాపం మహేంద్ర చాలా బాధపడుతూ ఉంటారు. సార్ మీరేమి కంగారు పడద్దు, ఇప్పటి నుండి ఈ ప్రాబ్లం నాది. రిషి సార్ అంత గొప్పవారు, అలాంటి వారికి ప్రాబ్లం వచ్చిందంటే వారిని ఇన్స్పిరేషన్గా తీసుకున్న మాకు ప్రాబ్లం వచ్చినట్టే. మీరింక దిగులు పడకండి, కంగారు పడకండి, ఖచ్చితంగా రిషి సార్ని ఎలా అయినా వెతికి తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి ఇంకా మాటిస్తారనమాట ప్రేమ్. ఇంకా వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా భద్రని మనకి చూపిస్తారు. ఇంకా భద్రకి ఇంకా బాగా మొత్తం బాడీ అంతా కత్తిపోట్లతో చాలా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. ఇంకా భద్ర అలా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వస్తూ ఇంకా రోడ్డుపై నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. భద్రకి బాగా బ్లీడింగ్ అవుతూ ఉండడంతో ఆ ప్లేస్ అంతా కూడా చాలా నిర్మానుష్యంగా ఉండడంతో ఇంకా భద్రకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవ్వరూ లేకుండా పోతారు. ఇంకా అలా భద్ర నడిచి నడిచి అలసిపోయి కళ్ళు తిరిగి పడిపోతాడు. కరెక్ట్గా భద్ర ముందుకి ఒక కార్ వచ్చి ఆగుతుంది. ఆ కార్ ఎవరిదో కాదు, ప్రేమ్దన్నమాట. ఇంకా డాక్టర్ ప్రేమ్ కిందకి దిగి భద్రని చూస్తాడు. Oh my god, he's bleeding అని చెప్పి ఇంకా భద్రని అలా తీసుకొని దగ్గరలో ఉన్న దగ్గరికి వెళ్ళాలని చెప్పి ఇంకా అలా స్పీడ్గా ఒక హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. ఇంకా తనకి ట్రీట్మెంట్ని అయితే జరిపిస్తాడనమాట డాక్టర్ ప్రేమ్. ఇదంతా విషయాన్ని మహేంద్రతో చెప్తారు. వాట్, ఎవరికో డేంజర్లో ఉన్నారా, ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి ఇంకా వసుధార, మహేంద్ర వీళ్ళందరూ హాస్పిటల్కి బయలుదేరుతారు. భద్ర చాలా క్రిటికల్ పొజిషన్లో ఉంటాడు. డాక్టర్స్ భద్రకి ట్రీట్ చేసి బయటికి వస్తారు. డాక్టర్, వాట్స్ the condition అని అడుగుతారు doctor Prem. Sir, severe blood loss, ఇప్పుడు తనకి అర్జెంటుగా బ్లడ్ ఇవ్వాలి అని అంటారు. తన బ్లడ్ గ్రూప్ అని అనగానే తనది A negative blood group, actually it's very rare, మీరు త్వరగా ట్రై చేసుకోండి అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంకా అలా మహేంద్ర అండ్ వసుధార ఇద్దరు అప్పుడే హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఇంకా ఎవరా అని చూడగానే అక్కడ భద్ర కనబడతాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర అండ్ వసుధార.
తన భద్ర ఏంటి ఇక్కడున్నాడు అని అడుగుతారు మహేంద్ర. సార్ మీకు అతను తెలుసా అని అంటాడు డాక్టర్ ప్రేమ్. ఎస్, నేను చెప్పింది ఇతని గురించే, మమ్మల్ని మోసం చేశాడు వీడు అని అంటారు మహేంద్ర. సార్ అదంతా పక్కన పెడితే ఇప్పుడు తనకి అర్జెంటుగా బ్లడ్ కావాలి అని అంటాడు డాక్టర్ ప్రేమ్. బ్లడ్డా? అయినా ఇలాంటి దుర్మార్గుడికి ఏమైనా తప్పులేదు అని అంటాడు మహేంద్ర. వసుధార ఆలోచనలో పడుతుంది. మావయ్య, ఎందుకు మీరు అలా అంటున్నారు? సాటి మనిషికి సహాయం చేయడం అనేది మన మానవ ధర్మం. వాడు మంచివాడైనా చెడ్డవాడైనా. ప్రేమ్ గారు, నేను భద్రకి బ్లడ్ ఇస్తాను అని చెప్పి వసుధార వెళ్ళి భద్రకి బ్లడ్ని డొనేట్ చేస్తుంది. ఇంకా భద్ర అలా తిరిగి కోలుకుంటాడు. భద్ర కళ్ళు తెరిచి చూడగానే అక్కడ డాక్టర్ ప్రేమ్ కనబడతాడు. Thank you sir, మీరు నాకు చాలా హెల్ప్ చేశారు. ప్రాణాలు పోవాల్సిన నాకు మీరు తిరిగి ప్రాణం పోశారు అని అంటాడు భద్ర. చూడు మిస్టర్, ప్రాణం పోసింది నేను కాదు, ఆవిడ అని చూపిస్తారు. ఇంకా అలా తిరిగి చూడగానే అక్కడ వసుధార ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు భద్ర. మేడం అని అంటాడు. చూడు భద్ర, ఇప్పటికైనా నువ్వు మంచిగా మారడానికి నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మనిషి ప్రాణం అనేది అన్నింటికంటే విలువైనది. వాడు మంచివాడైనా చెడ్డవాడైనా ఒకరి ప్రాణం పోవాలి అని మనం ఎప్పుడూ కోరుకోకూడదు. ఆపదలో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి, ఆకలితో ఉన్న వాళ్ళకి భోజనం పెట్టాలని రిషి సార్ మాకు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. నేను దాన్నే ఫాలో అయ్యాను. ఇప్పటికైనా జరిగిందేంటో చెప్పు, అసలు నిజం చెప్పు అని అంటారు వసుధార. చెప్తాను మేడం, ఖచ్చితంగా చెప్తాను. మీరు నన్ను పోలీసులకి పట్టించారని, మీపై పగ తీర్చుకోవాలని, మిమ్మల్ని రిషిని చంపేయాలని నేను అనుకున్నాను. కానీ నన్ను మీరు బ్రతికించి ప్రాణాపాయ స్థితి నుండి కాపాడి నాకు మళ్ళీ పునర్జన్మనిచ్చారు, మంచి భద్రగా మార్చారు. ఖచ్చితంగా నేను నిజాన్ని ఒప్పుకుంటాను. నా వెనక ఉన్నది శైలేంద్రే మేడం అని అంటాడు భద్ర. మహేంద్ర వాళ్ళు ఇంకా ముకుల్ని పిలిపిస్తారు. ముకుల్ హాస్పిటల్కి వస్తారు. భద్ర నువ్వు ఇక్కడున్నావా అని చెప్పి ఇంకా అలా వెళ్తూ ఉంటారనమాట ముకుల్. సార్ I'm sorry, నేను ఇప్పుడు మీకు నిజం చెప్తున్నాను. మీరు నాకు ఎలాంటి డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనిషికి కావాల్సింది ప్రాణమే అని నేను ఇప్పుడు రియలైజ్ అయ్యాను. సార్, నా వెనకాల ఉన్నది, నాతో ఈ పనులన్నీ చేయించింది ఎవరో కాదు, శైలేంద్రే. శైలేంద్ర ఫోన్ చేసి నన్ను పిలిపిస్తేనే నేను వసుధారా మేడంపై అటాక్ చేయడానికి వచ్చాను. శైలేంద్రే వీటన్నిటికీ కారణం. ఇదే కాదు, రిషి సార్ అలా మిస్ అవ్వడానికి కారణం కూడా శైలేంద్రేనని నాకు అనుమానంగా ఉంది. నాకైతే రిషి సార్ ఎక్కడున్నారో తెలియదు, కానీ శైలేంద్రకి తెలిసే అవకాశం ఉంటుంది. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. శైలేంద్ర నాతో వాయిస్ కాల్ మాట్లాడిన విషయాలు కానీ, నాకు డబ్బులు ఇచ్చిన విషయాలు కానీ నేను అన్ని ఎవిడెన్సెస్ ముందే జాగ్రత్తగా పెట్టుకున్నాను. కావాలంటే అవన్నీ మీకు సబ్మిట్ చేస్తాను అని అంటాడు భద్ర.
గుడ్ భద్ర, ఇప్పుడు నీలో మనిషి బయటికి వచ్చాడు. మేడం ఈ ఎవిడెన్స్ చాలు, ఇంకొక గంటలో శైలేంద్రని అరెస్ట్ చేసి లోపలేస్తా అని చెప్పి ముకుల్ ఇంకా హ్యాపీగా శైలేంద్ర దగ్గరికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా శైలేంద్ర రౌడీలు కాల్ చేసి చెప్తారనమాట, సార్ వాడు తప్పించుకున్నాడు సార్, మేము ఎన్నో ఘాట్లు పొడిచాం, అయినా వాడు తప్పించుకున్నాడు, అయినా వాడు పైకి పోయే ఉంటాడు అని చెప్పి చెప్తారనమాట రౌడీలు. ఖచ్చితంగా వాడు చనిపోతాడా? వాడు తప్పించుకున్నాడంటే వాడు బ్రతుకుతాడా? నా గురించి వాడికి అనుమానం వస్తుందా అని టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇంకా ముకుల్ అండ్ టీం శైలేంద్ర వాళ్ళ ఇంటికి రీచ్ అవుతారు. Mister Shailendra, you are under arrest అని చెప్పి ఇంకా గన్ పాయింట్ బ్లాక్లో పెడతారనమాట శైలేంద్రకి ముకుల్. ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సార్ ఏం చేస్తున్నారు మీరు అని అంటారు. సార్ ఇన్ని రోజులు సరైన ఆధారాలు లేవని మేం వెయిట్ చేశాం, కానీ ఇప్పుడు మాకు పక్కా ఆధారాలు దొరికాయి. చూడండి, భద్రని ఇతనే అపాయింట్ చేశాడు. వాళ్ళ ఇంట్లో ఉండి మంచితనంగా నటిస్తూ వసుధారాన్ని రిషిని చంపేయమని చెప్పాడు అని ఇంకా జరిగిన నిజాలన్నీ శైలేంద్ర గురించి చెప్పేస్తారు ముకుల్ ఫణీంద్రకి. ఫణీంద్ర శైలేంద్ర చెంపపై ఒక్కటి కొడతాడు గట్టిగా. డాడీ ఇదంతా అని అంటాడు. రే ఈడియట్, మొన్న పాపం వసుధార చెప్పింది, నేనే నమ్మలేదు. ఇప్పుడు కళ్ళ ముందు సాక్ష్యాలు పెట్టుకొని ఇంకా ఇంకా ఏంట్రా కవర్ చేస్తున్నావని చెప్పి ఫణీంద్ర అటు ఇటు చెంపపై బాగా గట్టి కొడతారనమాట శైలేంద్రకి. దేవయాని ఏవండి అని అంటుంది. ఏయ్ ముందు నిన్ను కొట్టాలి, కానీ నేను మంచివాణ్ణి కాబట్టి ఆగుతున్నాను. సార్ ముకుల్ సార్, వీడిని తీసుకువెళ్ళండి, తప్పు ఒప్పుకునేంత వరకు వీడికి ఉరిఖైదు వేయించండి, వీడికి యావజ్జీవ కఠిన శిక్ష వేయించండి అని చెప్పి ఇంకా ఫణీంద్ర చాలా కాన్ఫిడెంట్గా చెప్తారు. ముకుల్ అలా ఇంకా శైలేంద్రని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అలా ఇంకా శైలేంద్ర ప్రాబ్లం అయితే క్లోజ్ అయిపోతుంది. ఇటువైపు ప్రేమ్కి మహేంద్ర అండ్ వసుధార thanks చెప్తారు. Thank you Prem, ఒకవేళ నువ్వు భద్రని చూసి భద్రని కాపాడకుండా ఉండుంటే అసలు భద్ర నిజం ఒప్పుకునేవాడే కాదు. రిషి గురించి ఇప్పుడు లైక్ శైలేంద్ర గురించి నిజస్వరూపం అనేది అందరికీ తెలిసేదే కాదు. మీరు మాకు వచ్చి చాలా హెల్ప్ చేశారు అని అంటారు. చెప్పాను కదా సార్, నేను ఇక్కడ రిషి సార్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికే వచ్చానని. సో ఇప్పుడు మీకు నిజం చెప్పాల్సిన టైం వచ్చింది అని అంటాడు ప్రేమ్. నిజమా? ఏం నిజం అని అడుగుతుంది వసుధార. మేడం, రిషి సార్ ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని మీరు వెతుకుతున్నారు కదా. రిషి సార్ రావడానికి ఇంకొక 3 డేసే టైం ఉంది. రిషి సార్ని ఎలాగైనా పట్టుకోవాలని మీరు వెయిట్ చేస్తున్నారు కదా. కానీ మీకు తెలియని నిజమేంటో తెలుసా? రిషి సార్ సేఫ్గా నా హ్యాండ్ ఓవర్లోనే ఉన్నారు అని అంటాడు డాక్టర్ ప్రేమ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు మహేంద్ర, అనుపమ, వసుధార, చక్రపాణి. వాట్ అని అంటారు మహేంద్ర. అవును సార్, ఒకరోజు నేను అని చెప్పి ఇంకా ఒక 5 డేస్ బ్యాక్కి వెళ్తారనమాట.
ప్రేమ్. అలా ఇంకా చక్రపాణి అండ్ రిషి క్యాబ్లో వస్తున్నప్పుడు రాజీవ్ చక్రపాణి తలపై వెనకాల నుండి కొట్టి రిషిని తీసుకువెళ్ళబోతూ ఉంటారు. అదంతా ఇంకా కార్లో ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనుకున్న డాక్టర్ ప్రేమ్ అయితే చూస్తూ ఉంటాడు. What is this, ఒక మనిషిని కిడ్నాప్ చేస్తున్నారు అని చెప్పి వెళ్ళి ఇంకా తెలివిగా ఫైట్ చేయకుండా రాజీవ్కి, ఇంకా తను డాక్టర్ కాబట్టి ఒక మత్తు మందుని వెనకాల నుంచి ఇంజెక్ట్ చేస్తాడనమాట డాక్టర్ ప్రేమ్. వెంటనే రాజీవ్ కళ్ళు తిరిగి పడిపోతాడు. ఇంకా రిషిని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారనమాట డాక్టర్ ప్రేమ్. అలా రాజీవ్కి మెలకువ వస్తుంది. ఏం జరిగిందో గుర్తుండదు. ఛా, ఏంటసలు నేను ఏం చేస్తున్నాను, రిషి ఎక్కడున్నాడో పట్టుకోవాలి అని చెప్పి ఇంకా రాజీవ్ అలా వెతకడం ట్రై చేస్తూ ఉంటారు. ఇటువైపు రిషిని డాక్టర్ ప్రేమ్ అయితే, రిషి సర్కి చాలా గాయాలు అయ్యాయి, ఇప్పుడు సార్ ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు, తనపై రౌడీలు ఇంతలా అటాక్ చేశారంటే ఖచ్చితంగా రిషి సార్ ఇక్కడ ఉండకూడదు అని చెప్పి రిషిని అప్పటికప్పుడు ఎమర్జెంట్గా అమెరికాకు తీసుకువెళ్తారనమాట డాక్టర్ ప్రేమ్. ఇంకా అక్కడ యుఎస్ హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉంటారనమాట రిషికి డాక్టర్ ప్రేమ్. ఇంకా రిషి కోలుకుంటాడు. ప్రేమ్, మీరు నాకు అడగకుండానే చాలా సహాయం చేశారు, కానీ మీరు నాకు ఇంకొక సహాయం చేయాలి అని అంటారు. చెప్పండి రిషి సార్, కొన్ని వేల మంది స్టూడెంట్స్కి మీరు ఒక ఆదర్శంగా నిలిచారు, అలాంటిది మీకోసం నేను ఏదైనా చేస్తాను అని అంటారు ప్రేమ్. ఇంకా సిచ్యువేషన్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట రిషి. నేను సేఫ్గానే ఉన్నానని, నేను ఒక 2-3 డేస్లో తిరిగి వస్తానని మీరు మా ఫ్యామిలీతో చెప్పాలి, చెప్తారు కదా అని అంటాడు రిషి. తప్పకుండా చెప్తాను సార్, నేను వెళ్ళి అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసి అక్కడ ఆల్ క్లియర్ అయ్యాకే మీకు చెప్తాను, మీరు ఇండియా రండి అని. అలా ఇంకా ఆ పర్పస్తో డాక్టర్ ప్రేమ్ అయితే యుఎస్ నుండి ఇండియాకి రీచ్ అవుతారు. ఇదంతా విన్న వసుధార అయితే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేడం, రేపు మార్నింగ్ మనం ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, రిషి సార్ తిరిగి వస్తున్నారు అని అంటారు. ఇంకా అందరు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా ఇంకా మార్నింగ్ అవుతుంది. ఎయిర్పోర్ట్లో వసుధార, మహేంద్ర, డాక్టర్ ప్రేమ్, అనుపమ వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అలా ఇంకా రిషి అయితే నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రిషిని వెళ్ళి హక్ చేసుకుంటుంది వసుధార. సార్ అని అంటుంది. వసుధార నాకేమీ కాలేదు అని చెప్పి రిషి కూడా ఇంకా హ్యాపీగా హెల్దీగా తిరిగి వస్తాడు. ఇంకా మహేంద్ర కూడా రిషిని హక్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇటువైపు ప్రేమ్ కూడా, సార్ నా పని పూర్తయిపోయింది, మీరు చెప్పినట్లే నేను ఇక్కడ మిషన్ని సక్సెస్ఫుల్గా నడిపించాను. ఓకే సార్, నేను వెళ్తున్నాను మహేంద్ర సార్ అని వెళ్ళబోతూ ఉంటారు. ప్రేమ్ అని పిలుస్తారు మహేంద్ర. వెనక్కి తిరిగి చూస్తారు. ఇంకా డాక్టర్ ప్రేమ్ ఏంటి సార్ అని అడుగుతారు. సార్ కాదు, డాడ్, డాడీ అని పిలవాలి అని అంటాడు మహేంద్ర. ఇంకా వెంటనే ఎమోషనల్గా మహేంద్రని హక్ చేసుకుంటాడు ప్రేమ్. అలా ఇంకా అందరూ హ్యాపీగా ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.